జై శ్రీమన్నారాయణ. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈరోజు శ్రీమద్ రామాయణం శ్రీమద్ రామాయణాన్ని యథాతథంగా వినిపించాలని ఒక యజ్ఞంగా ప్రారంభించి ఈరోజు ముప్పై నాలుగో సరుకులో ప్రవేశిస్తున్నాము. ఈ సరుకులో ప్రవేశించే ముందు రామాయణం అనేది ప్రతి ఒక్కరు వినాల్సిన అవసరం ఉందా అనేది ఒక ప్రశ్న అనమాట. ఈరోజు సమాజంలో ఈ రామాయణం ప్రతి ఒక్కరు కూడా వినాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాముడిలో ఉన్నటువంటి ఒక్క సద్గుణం మనిషి పట్టుకున్న వాడి జీవితం ధన్యమవుతుంది. ధర్మము ధర్మము ప్రతి చోట ధర్మమే, ధర్మాన్ని బోధిస్తుంది రామాయణం. ఎప్పుడైతే ధర్మాన్ని మనం పట్టుకొని ఎలాడతామో మన జీవితం ఎంత పాతాళంలోకి వెళ్ళినా తిరిగి బయటికి తీసుకొస్తాడు భగవంతుడు. అది ధర్మం అనుసరించాల. రాముణ్ణి అనుసరించాడు లక్ష్మణుడు. భరతుడు వచ్చినటువంటి పట్టాభిషేకాన్ని కూడా వద్దని రాముడు పాదుకులకి పట్టాభిషేకం చేయించుకున్నాడు. అలాగే శత్రుఘ్నుడు అన్నని అనుసరించాడు. కాబట్టి ఈ నలుగురు కూడా సమాజానికి ధర్మ అర్థ కామ మోక్షాలను బోధించారు. రామాయణం చాలా గొప్పతనం. ఎందుకంటే ఈరోజు మనుషులు ఈ కష్టాలు ఈ కష్టాలని చెప్పని ఎమ్మటే వేరే వేరే ఆలోచనలకు వచ్చి ఈ దేవుడు కాదు ఇంకొక దేవుడు, ఈ ఇది కాదు ఇంకొకటి, ఇంకొక మార్గం ఇంకొకటి, అట్లా మార్గాలు ఎత్తుక్కుంటున్నారు. ఎత్తుక్కోవాల్సింది ఒక్కటే, రాముణ్ణి ఎత్తుక్కోండి. ఆయనే ఆయన మార్గాన్ని అనుసరించండి, ఆయన అవలంబించినటువంటి ధర్మాన్ని అనుసరించండి, ధర్మ పద్ధతిని అనుసరించండి. ఎప్పుడైతే ధర్మాన్ని అనుసరిస్తామో మీ జీవితం హాయిగా గడుస్తుంది. అలాగే రామాయణం మనకి ఆది కావ్యం అంటారు. లోకానికి బ్రహ్మ బ్రహ్మగారు వాల్మీకి మహర్షికి రామాయణంలో ఏదైతే జరుగుతుందో అది యథాతథంగా ఆయనకి కనపడేటట్లుగా, ఆయనకి మనసుకి స్ఫురించేటట్లుగా ఆయనకి వరం ఇచ్చాడు. ఆయన కూర్చొని రాస్తున్నాడంటే అన్నీ కళ్ళకి కట్టినట్లుగా వస్తాయి, అంటే పిన్ టు పిన్ అంటాం. కాబట్టి ఇవన్నీ కూడా మనకి ఎందుకు లోకంలో రాబోయే కలియుగంలో ఈ యొక్క పాపాల నుంచి మనిషి ఉద్ధరించబడాలి. అందుకని కనీసం రామాయణం ఒక్క సర్గని వినేదానికైనా ప్రయత్నం చేయండి. అలాగే రామనామాన్ని కీర్తించేదానికి ప్రయత్నం చేయండి. కనీసం జై శ్రీరామ్, రామ్ రాముని స్మరించండి. మనం ఏదన్నా ఒక వాక్యం లిఖించేటప్పుడు, ఒక పుస్తకం మొదలు పెట్టేటప్పుడు శ్రీరామ అనే అక్షరాలతో ప్రారంభించండి. మీకే తెలియనటువంటి ఒక గొప్ప మార్పు, గొప్ప అభ్యున్నతి కనపడుతుంది. కాబట్టి ఈరోజు ముప్పై నాలుగో సర్గలో ప్రవేశించే ముందు ఈ సర్గ యొక్క విశేషం వాల్మీకి మహర్షి గారు ఏం రాశారంటే, విశ్వామిత్రుడి యొక్క జన్మ వృత్తాంతం. విశ్వామిత్రుడు జన్మ కూడా దీనిలో మనకు తెలుస్తుంది అనమాట. దీనికి ముందు ఏ సర్గలో ఏం చెప్పుకున్నాం, కుశనాభుడికి పుత్రులకి వివాహం జరిగిపోయింది. దాని గురించి చెప్తూ, ఓ రామ, అలా బ్రహ్మదత్తుడు వివాహం చేసుకొని కాంపిల్య నగరానికి వాళ్ళు వెళ్ళిపోయిన పిమ్మట వాళ్ళు పిల్లల్ని తీసుకొని వాళ్ళ యొక్క భార్యలు తీసుకొని ఆయన వెళ్ళిపోయాడు, అల్లుడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన పిమ్మట అపుత్రుడైన కుశనాభుడు పుత్రప్రాప్తికై పుత్రకామేషి యాగం ఆచరించాడు. ఎప్పుడైతే ఆయన ఈయనకు పుత్రులు లేరిక, ఉన్న వంద మంది ఆడపిల్లలు వెళ్ళిపోయారు. ఇప్పుడు పుత్రకామేషి యాగం చేశాడు. పుత్రకామేషి యాగం చేస్తే బ్రహ్మ మానస పుత్రుడును మిక్కిలి ఉదాహరణైన కుశుడు తన కుమారుడైన కుశనాభుడు పుత్రకామేష్టి యాగం చేయుచుండగా ఇట్లు పలికాడు. ఎప్పుడైతే కుశ కుశుడు తన తండ్రి ఎవరు, కుశనాభుడు తండ్రి కుశుడు, కుశుడు పలికాడు అనమాట. ఈయన పుత్రకామేష్టి యాగం చేసేటప్పుడు ఏం పలికాడో చెప్తున్నాడు. ఓ కుమార, సర్వ సద్గుణాలతో చేత నీకు దీటైన మిక్కిలి ధార్మికుడైన గాది అని ఒక పుత్రుడు నీకు కలుగును. గాది అనే పేరు గలవాడు నీకు పుత్రుడుగా కలుగుతాడు. అతని వలన నీ కీర్తి ప్రతిష్టలు ఈ లోకంలో చిరస్థాయిగా ఉంటాయి అని చెప్తున్నాడు. చెప్తూ, ఓ రామ, కుశుడు తన పుత్రుడైన కుశనాభుడితో ఇట్లు పలికి ఆకాశ మార్గాన శాశ్వతమైన బ్రహ్మలోకానికి చేరాడు. అలా చెప్తూ ఆయన బ్రహ్మలోకానికి చేరాడు. ఎందుకంటే కుశుడైన ఆయన ఆయన ఎవరంటే బ్రహ్మ మానసపుత్రుడు అనమాట. ఈ విధంగా కొంతకాలం గడిచిన పిమ్మట జ్ఞాని అయిన కుశనాభునకు అతని భార్య అయిన వృతాచి యందు గాది అని పుత్రుడు ఉదయించాడు. అతడు మిక్కిలి ధార్మికుడు. ఓ రామ, ఇప్పుడు ఈ విషయం చెబుతున్నాడు. ఓ రామ, మిక్కిలి ధర్మాత్ముడైన ఆ గాదియే నాకు తండ్రి, నా తండ్రి ఆ గాది. అందువల్ల నేను కుశవంశమున పుట్టింది కాబట్టి నాకు కౌశికుడు అని పేరు వచ్చింది. తనకు కౌశికుడు అని ఎందుకు పేరు వచ్చిందో తెలియజేస్తున్నాడు. అలాగే ఓ రాఘవ, సత్యవతి అనే ఆమె నాకు అక్క. సత్యవతి అనే పేరు గల ఆమె ఈయనకి అక్కగారంట. ఆమె చక్కని వ్రత వ్రతనిష్ట కలది. ఆమెకి రుచుకునితో పెండ్లి జరిగింది. మా అక్కయు కుశుని వంశము జన్మించినందువలన ఆమెకు కౌశికి అని పేరు కూడా కలదు. ఎప్పుడైతే ఆమె కుశవంశం జన్మించిందో ఆమెకి కూడా కౌశికి అని పేరు వచ్చిందంట. ఆమె ఎల్లప్పుడూ పతికి అనుకూలవతి అయి ప్రవర్తించుచుండేది. కనుక ఆమె పతిని అనుసరించి సశరీరంగా స్వర్గానికి చేరెను. చూడు, వ్రత వ్రత దీక్ష అనేది అలా ఉంటుంది. పతిని అనుసరించి ఆమె హాయిగా స్వర్గానికి వెళ్ళిపోయిందంట. ఆమె కూడా సశరీరంతో శరీరంతో స్వర్గానికి వెళ్తాం అంటే అది ఎంతో అదృష్టం అన్నమాట. చేరిన పిమ్మట పరమోదార కౌశిక్ అనే పేరుతో ఆ మహానది భూతలంన ప్రవహించింది. ఆమె పేరు మీద నది అయి ఆమె భూతలంలో పారాడుతుంది అనమాట నదిగా. అయితే ఈయన ఏం చెప్తున్నా అంటే ఆ దివ్యమైన కౌశికీ నది రమ్యంగా పుణ్యోదకంతో హిమగిరి అంతా కూడా ఆశ్రయించింది. హిమగిరి మొత్తం కూడా, హిమాలయాలంతా కూడా ఆమె ఆశ్రయించింది. కాబట్టి నా సోదరి లోకహితార్థమై నది అయి ఇట్లు ప్రవర్తిస్తుంది. అందువల్ల ఓ రఘునందన, నా సోదరి అయిన కౌశికిపై గల ప్రేమతో ఈ హిమాలయ ప్రాంతాల్లో నేను సుఖంగా నివసిస్తున్నాను. నా యొక్క సోదరి వల్ల నేను ఇక్కడ హాయిగా సుఖంగా నివ నివసిస్తున్నాను. ఆ సత్యవతి పవిత్రురాలు, సత్యము ధర్మము ఆమెకి ప్రాణతుల్యములు. ఆమె గొప్ప పతివ్రత మహాత్మురాలు. ఆ కౌశికి నదుల్లో కల్లా శ్రేష్టమైనది. ఓ రామా, ఈ క్రతు నిర్వహణ నిమిత్తమై ఈ ప్రాంతం నుండి ఇచ్చటకు వచ్చి తిని. ఈ సిద్ధాశ్రమం యతించి నీ పరాక్రమం చే నేను కృతార్థునైతిని. నేను ఎందుకు వచ్చానంటే అక్క ఇలా ఉంది కాబట్టి ఇక్కడే, అందుకే ఇక్కడే ఉండ ఉన్నాను, ఉండి ఈ యొక్క యజ్ఞాన్ని చేశాను చేశాను కాబట్టి నీ యొక్క పరాక్రమం చూసి నేను ఎంతో కృతార్థుని, ఎంతో ఆనందపడ్డాను అని చెప్తాడు. చెప్తూ భుజశాలివైన ఓ రామ, నీవడిగిన కారణంగా ఈ గిరివరజ దేశం గురించి నీకు తెలిపితిని. ప్రసంగవశమున మా వంశము యొక్క పుట్టు పూర్వత్రాలు కూడా నీకు సంగ్రహంగా వివరించితిని. ఓ శ్రీరామ, నా కథా ప్రసంగంతో రాత్రంతా గడిచినది. కాబట్టి మన ఇద్దరం మాట్లాడుకుంటే ఈ రాత్రంతా గడిచిపోయింది. నీకు రేపటి మన ప్రయాణం కూడా ఇబ్బంది లేకుండా ఇక నిద్రింపము, నీకు శుభమగును. ఇక మళ్ళీ ఎక్కువ టైము గడిస్తే మనకు నిద్ర తగ్గితే రేపొద్దున మన ప్రయాణానికి ఇబ్బంది అవుద్ది, నిద్ర నిద్ర నిద్రకి ఉపక్రమిద్దాం అని చెప్తున్నామట. చెప్తూ ఓ రఘునందన, చెట్లు ఏమాత్రం కదులట్లేదు, మృగములు పక్షులు అన్నీ కూడా ఎక్కడికక్కడ నిద్రలో మునిగి ఉన్నాయి. రాత్రి ఎగుడిచే దిక్కులంతటా కూడా చిక్క చీమట్లు చీకట్లు కమ్ముకున్నవి. తిన్న తిన్నగా సంధ్యాకాలం గతించినది. అశ్విని మొదలుగు తారలతోడ ఇతర నక్షత్రాలతోడను వ్యాప్తమైన ఆకాశము జ్యోతిర్మయం వలె నేత్రములతో నిండిన దాని వలె ప్రకాశించుచున్నది. ఓ రామచంద్ర ప్రభో, తన చల్లని కిరణముచే లోకమునందలి చిమ్మ చీకట్లను పారదోలినట్టు చంద్రుడు వెన్నెల కాంతిలో సమస్త ప్రాణులను మనసును ఆహ్లాదపరుచుతూ ఉదయిస్తున్నాడు. అలాగే రాత్రి యందు సంచరించినటువంటి గుడ్ల గులోపులు మొదలగు ప్రాణులు ఇటు అటు తిరుగుతున్నవి.
మాంసభక్షకులు భయంకరులైన రాక్షసులు సంచరించుతున్నారు. రాత్రిపూట ఎవరు సంచరిస్తారు? వాళ్ళే సంచరిస్తారు. మహా తేజస్వి అయిన విశ్వామిత్ర మహా మహాముని ఈ విధంగా పలికి మిన్నకుండెను. పిమ్మట మునులందరూ కూడా బాగు బాగు అనుచు ఆయన్ని ఇట్లు ప్రస్తుతించిరి. ఆయన ఇట్లా మాట్లాడారంటే, ఏమని మాట్లాడారంటే, ఓ ముని, ఈ కౌశిక వంశం గురించి మిక్కిలి గొప్పది, చాలా గొప్పది మీ వంశము. ఇది ధర్మమునకు ఆటపట్టు. మీ వంశమున పుట్టిన నరోత్తములందరూ కూడా మహానుభావులే. మీ వంశంలో పుట్టిన వాళ్ళందరూ కూడా ఎవరు తక్కువ కాదు, అందరూ గొప్పవాళ్ళని చెప్తున్నారు. బ్రహ్మతుల్యులు, మహాయశస్వి అయిన ఓ విశ్వామిత్ర, కౌశికులందరిలో మీ వంశంలో నీవింకనూ చాలా గొప్పవాడివి అని తెలియజేస్తున్నాడు. తెలియజేస్తూ మీ వంశంకే వన్నె తెచ్చిన కౌశికి సమస్త నదుల్లో శ్రేష్టమైనది. అంటే మీ యొక్క సోదరి కూడా సమస్త నదుల్లో కల్లా శ్రేష్టమైంది. ఇట్లు మా ఆ మునీసులందరూ కూడా ప్రస్తుతించిన పిమ్మట మిక్కిలి సంతుష్టుడైన ఆ గాదిసుతుడు అస్త్రాదిని చేరిన సూర్యుని వల్లే నిద్రకు ఉపక్రమించను. ఎప్పుడైతే సూర్యాస్తమయం ఎలా అయితే గడుస్తుందో అలా హాయిగా ఆయన నిద్రకి ఉపక్రమించాడట. ఉపక్రమిస్తూ అంతటా రామలక్ష్మణులు ఇరువురును కూడా విశ్వామిత్ర మహాముని యొక్క వైభవమునకు ఆశ్చర్యపడి ఆ మహర్షిని మెచ్చుకున్నారు. పిమ్మట వారందరూ కూడా నిద్రలో మునిగిపోయారు. ఈ విధంగా మనకి ఇరవై మూడు శ్లోకాలతో ఈ ముప్పై నాలుగో సర్గని వాల్మీకి మహర్షి గారు పూర్తి చేశారు. ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకియే ఆది కావ్యే బాలకాండే చతుస్త్రింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమైన ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి బాలకాండమునందు ముప్పై నాలుగో సర్గ సమాప్తము. జై శ్రీమన్నారాయణ.